హాయ్ అండి, welcome back to our channel Lavanya Sambar. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఏంటి లావణ్య ఎక్కడికి వచ్చామనుకుంటున్నారా? గెస్ చేయండి మీరైతే. ఓకే. ఇంకా మేమైతే కొత్త కారు తీసుకోవడం కోసం షోరూమ్కి వచ్చామండి. ఈ షోరూమ్ అయితే మా ఇంటి పక్కనే ఉంటుందన్నమాట, కళ్యాణి మోటార్స్ అనేసి. ఇంక ఇక్కడైతే ఒకసారి కార్ అయితే మోడల్స్ చూద్దాము అనేసి వచ్చాను. నాకైతే పెద్దగా ఏమి తెలియదు కార్ల పేర్లు కానీ ఏవి కూడా. ఇంకా మా వారు, మా కన్నయ్యకైతే ఉన్న కార్ల పేర్లు అన్నీ తెలుసు అనమాట. ఇంకా మా వారైతే, నేను మా వారైతే కలిసి వచ్చామన్నమాట కార్ అయితే చూద్దాము అనేసి. ఇంకా కార్ అయితే బ్రీజా అనుకుంటున్నామండి, breezza car చూస్తున్నామన్నమాట. ఇంకా ప్రైస్ డీటెయిల్స్ అవన్నీ కూడా మా వారు కనుక్కుంటూ ఉంటే నేనైతే షోరూమ్ అంతా కూడా మీకు చూపించడం కోసం ఒక క్లిప్ అయితే ఇలాగా వీడియో చేశాను అనమాట. ఇవన్నీ కూడా కార్ యాక్సెసరీస్ అన్నీ కూడా ఇక్కడ పెట్టారనమాట షోరూంలో ఒక సైడ్కి. షోరూమ్ అయితే చాలా పెద్దగా ఉండే, అసలు కారు ఇక్కడ తీసుకుంటే ఈ షోరూంలోనే తీసుకోవాలి అని నాకు అనిపించింది ఉండే అనమాట. అంబియన్స్ పెద్దగా ఉండే అనమాట ఇక్కడ కార్ షోరూంలో. కానీ నిజం చెప్పాలంటే ఈ షోరూంలో మేము తీసుకోలేదనమాట. ఫస్ట్ వెళ్ళింది మాత్రం ఈ షోరూమ్కే. అన్ని ప్రైస్ డీటెయిల్స్ అవన్నీ తీసుకున్నారు, కొటేషన్స్ మా వారు అన్నీ. కానీ ఇంకా ఇక్కడ కాకుండా నిజాంపేటలో ఉన్న కళ్యాణి మోటార్స్ షోరూంలోనే కానీ నిజాంపేటలో తీసుకున్నాం అనమాట. మొత్తానికి breezza car అయితే తీసుకున్నామండి. ఇదిగోండి, ఇక్కడ అంబియన్స్ ఏమీ లేదు, జస్ట్ బయట పెట్టి మనకు కార్ అయితే హ్యాండ్ ఓవర్ చేశారు. వాళ్ళ సర్వీస్ కూడా పెద్దగా ఏమీ లేదండి అసలు. ఇంకా ఫస్ట్ చూసిన దగ్గర తీసుకోవాలని నాకు చాలా ఉండే, కానీ ఇంకా అక్కడ మరి ఇంకా ఏమైందో తెలీదు, మా వారికే తెలుసు అవన్నీ విషయాలు కూడా. ఇంక ఇక్కడైతే తీసుకున్నామన్నమాట. ఇంకా మా వారైతే నాకు ఇట్లాగా కార్ అయితే గిఫ్ట్ చేసిండ్రు. నా పేరు మీద మా వారైతే కార్ తీసుకున్నారనమాట. ఇంకా అందుకని అట్లాగా సర్ప్రైజ్గా LavanyaSambar అనేసి ఫ్లెక్సీ అయితే కార్కి కట్టించారు. మామూలుగా అసలు బయట ఇట్లా కట్టిద్దాము అవన్నీ అనుకున్నాము, కానీ ఈ షోరూంలో పెద్దగా అంబియన్స్ లేదు, అలాగే వాళ్ళ సర్వీస్ కూడా పెద్దగా ఏమీ లేదనమాట. చాలా అంటే చాలా అస్సలు బాగాలేదనే చెప్పాలి నిజం చెప్పాలంటే. ఇంకా ఏదో బుక్ చేసుకున్నాం కాబట్టి ఇక్కడ తీసుకున్నాం, కానీ నిజం చెప్పాలంటే ఇక్కడ వీళ్ళ సర్వీస్ కానీ ఏది కూడా మాకు నచ్చలేదు. మధ్యాహ్నం పొద్దున్న ఎప్పుడో ఇవ్వాల్సిన కారు వాళ్ళు ఇచ్చే వరకు, మనకు హ్యాండ్ ఓవర్ చేసే వరకు నైట్ అయ్యిందండి. ఇంకా నేనైతే వెళ్ళలేదు. మామూలుగా ఫస్ట్ మా వారు ఫార్మాలిటీస్ కంప్లీట్ చేసి నాకు ఫోన్ చేస్తాను వద్దురు కానీ అన్నారు. ఇంకా మేమంతా ఎదురు చూసి ఎదురు చూసి మార్నింగ్ నుంచి నైట్ అయ్యింది. అప్పుడు కార్ హ్యాండ్ ఓవర్ చేసిండ్రు అనమాట. వాళ్ళ సర్వీస్ కానీ ఏవి నాకైతే అసలు ఏం నచ్చలేదు. మార్నింగ్ తీసుకోవాల్సిన కారు మొత్తానికి నైట్ అయిపోయింది. ఇంకా సరేలే ఇంకా వాళ్ళతో మనకేంటి ఇంకా తీసుకున్నాము, బుక్ చేసుకున్నాము, మనం హ్యాపీగా పూజ చేసుకొని ఇంటికి తీసుకెళ్దామని నేనైతే ఇట్లాగా పూజ అయితే తీసుకే చేస్తున్నాను అనమాట. మామూలుగా కారు తీసుకొని డైరెక్ట్ గుడికే వెళ్ళేసి అక్కడ పూజ చేసి ఇంటికి తీసుకెళ్దామని ఉండే అనమాట. ఇంకా వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసే వరకే నైట్ నైన్ అయిపోయింది. ఇంకా ఆ చీకట్లో గుడికి ఏం వెళ్తానులే, ఇంకా పొద్దున్న వెళ్ళొచ్చులే, ఇంకా పూజ చేసి ఇక్కడే పూజ చేసి కొబ్బరికాయ కొట్టి ఇంటికి తీసుకెళ్దామనేసి ఈ విధంగా అయితే పూజ చేస్తున్నాం అనమాట. ఇంకా ముందు చూసిన షోరూంలో అయితే చాలా బాగుండే అంబియన్స్, ఇట్లాగా పెట్టేసి మంచిగా గ్రాండ్గా కారు మనకు ఇచ్చేది సెలబ్రేట్ చేయ చేసుకోవాలని నాకు చాలా ఉండే అనమాట. కానీ ఇంకా ఏం చేస్తాం, అనుకున్నవన్నీ జరగవు కదా. ఇంకా మామూలుగా వీళ్ళకైతే అసలు షోరూమే పెద్దగా లేదు, మొత్తం బయటే పెట్టారు కొత్త కార్ని. అలాగే ఏదో మనకు హ్యాండ్ ఓవర్ చేశారనమాట. నెక్స్ట్ టైం అయితే ఇంకోసారి మళ్ళీ కార్ తీసుకుంటే మాత్రం మంచిగా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకోవాలని అయితే నేను అనుకుంటున్నాను. ఇంకా కార్ అయితే చూ సిల్కీ సిల్వర్, ఇప్పటి వరకు కొన్న కార్లు అన్నీ కూడా సిల్వర్ కలరే ఉన్నాయని ఈసారి అయితే మేము డార్క్ గ్రే కలర్ తీసుకున్నాం అనమాట. కలర్ కూడా చాలా బాగుంది, కొంచెం డిఫరెంట్గా మనకి ఇంకెప్పుడు ఇప్పటి వరకు ఉన్న కార్లు అన్నీ కూడా సిల్వరే ఉండే, ఇంక ఈసారి మాత్రం డార్క్ గ్రే కలర్ తీసుకున్నాం అనమాట. ఇంకా మొత్తం ఇంకా మా వారైతే పూజ చేయమని నువ్వు అనేసి నన్ను అయితే పూజ చేయమన్నారు. ఇంకా అన్ని పూజ గిట్ట అంతా నేను చేసిన తర్వాత మా వారైతే కొబ్బరికాయ కొట్టిర్రు అనమాట. కొట్టి స్టార్ట్ చేసినాం అనమాట. మంచి రోజు అనేసి ఇవాళ తీసుకుందాము, మధ్యాహ్నం పూజ చేద్దాము అంటే ఇంకా వీలు అవ్వలేదు కాబట్టి ఇక చీకటి అయింది. ఇంకా అయినా సరే అనేసి ఇంకా ఇక్కడే షోరూంలోనే పూజ చేసి స్టార్ట్ చేద్దాం కారును అనేసి ఇలాగ పూజ చేస్తున్నాం అనమాట. మా వారి ఫ్రెండ్స్ కూడా అందరూ వచ్చిర్రు, అట్లాగే మా మరిది కూడా వచ్చిండనమాట. అందరం కలిసి ఇలాగ పూజ అయితే చేస్తున్నాం. కారు కలర్ బాగుందా అండి, ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. ఇంతకుముందే నేను షార్ట్లో పెట్టాను కారు గురించి, కానీ వీడియో చేసి పెడదామంటే అసలు ఈ మధ్యకాలంలో పని వెనక పని, అసలు వీడియోలు పెట్టడం అసలు వీలే కాలేదు. ఇంకా సరే అని ఇవాళ అయితే కార్ గురించిన కంప్లీట్ డీటెయిల్స్ అంటే పెద్దగా నాకు డీటెయిల్స్ ఏం తెలియదు, కాకపోతే నేను చేసిన పూజ అవన్నీ కూడా ఇదిగోండి ఇట్లాగా welcome to LavanyaSambar అనేసి ఫ్లెక్సీ కూడా చేయించిర్రు మా వారు. ఇంకా అవన్నీ అట్లా బ్యాక్ సైడ్ ఫస్ట్ కర్టెన్ తీసే వరకు ఫ్రంట్ ఉంచి తర్వాత బ్యాక్ సైడ్ అలాగా కట్టించిర్రు అనమాట కార్కి. నాకు మస్తు హ్యాపీ అనిపించింది కార్ అలాగా పెట్టడం. ఇంకా కారు తీసుకొని పూజ అయితే ఈ విధంగా చేసుకొని తర్వాత స్టార్ట్ అయినాం అనమాట. ఎప్పుడు సిల్వర్ కలరే ఉండేది మా దగ్గర కారు. ఇంతకుముందు కారు డిజైర్ ఉండింది, ఈసారి అయితే బ్రీజా తీసుకుందాం అనేసి ఇదైతే సెలెక్ట్ చేసినాము. ఈ నాకు చూపించిన ఒక మూడు నాలుగు రకాల కార్లలో నాకు ఈ కారు నచ్చింది. కూర్చున్నా చేసినా కంఫర్ట్గా ఉంది, లోపల స్పేస్ కూడా చాలా బాగా అనిపించింది. ఇంకా నాకు పెద్దగా కార్ల గురించి తెలియదు, కానీ నన్ను ఏం చేస్తారంటే మా వారు షోరూమ్కి తీసుకెళ్ళి వాటిల్లో చూపించి అన్నీ వెనకాల కూర్చోబెడతారు, ముందర కూర్చోబెడతారు, మనకి ఏది కంఫర్ట్ ఉంది అనేది చూసుకొని తీసుకుంటామన్నమాట. ఇంక ఈ విధంగా అయితే పూజ చేసి అందరం ఒకసారి ఎక్కి జస్ట్ అక్కడ కార్ తీయడానికి కూడా ముంగట పెద్దగా ప్లేస్ లేదనమాట. ఏదో కొంచెం అలాగ ముందరికి జరిపేసి ఇంకా అందరితో స్వీట్స్ అయితే షేర్ చేసుకున్నాము.
ఒక ఓ వేసుకోండి. నాకు కూడా పెట్టరా? నాకు కూడా పెట్టే.
ఇంక ఇట్లాగా కార్ కొద్దిగా ముంగటికి తీసి తర్వాత ఆపి ఇంకా అందరికీ కూడా ఇట్లాగా స్వీట్లు అయితే పంచేసాము. స్వీట్స్తో షేర్ చేసుకొని అందరం ఇంటికైతే బయలుదేరాము. ఇంకా ఫస్ట్ రోజు మంచి రోజు అనేసి మా మరిది గారిని కూడా ఒకసారి కార్ అయితే డ్రైవ్ చేయమన్నామన్నమాట. మంచి రోజు డ్రైవ్ చేస్తే బాగుంటుంది కదా తను కూడా, ఎందుకంటే ఇద్దరు కారు నడిపించుకుంటారు కదా, అందుకోసం అని అయితే అట్లాగా ఇది మంచి రోజు అనేసి తనని కూడా ఒకసారి డ్రైవ్ చేయమన్నామన్నమాట. ఇదండి మా కార్ సంగతి. మీ అందరికీ వీడియో తప్పకుండా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇంక ఇట్లాగా డ్రైవ్ చేసుకుంటూ ఇంటికైతే వచ్చేసాం. ఇంట్లో మా అమ్మ ఉందన్నమాట ఆ రోజు. ఇంకా ఫస్ట్ ఫస్ట్ మా అమ్మని అయితే కారు ఎక్కించాను. ఈ విషయం కూడా నాకు చాలా హ్యాపీగా ఉంది. ఫస్ట్ మా అమ్మని కారు ఎక్కించడం అనేది నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది. పిల్లలు కూడా మస్తు ఖుష్, నేను కూడా మా అమ్మని చూసి ఫుల్ ఖుష్. ఇంకా మా అమ్మని అమ్మమ్మ ఎట్లా ఉంది చెప్పు అని మా కన్నయ్య సూపర్ ఉందని ఇలా చేయబెట్టి చెప్పు అమ్మమ్మ అని అంటుండనమాట. ఇంకా వాళ్ళ అమ్మమ్మ నవ్వుకుంటూ సూపర్ ఉంది అంటుందన్నమాట. ఓకే అండి, ఇవాళకైతే ఇదే అండి వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి. మీ LavanyaSambar. బాయ్ అండి.